యాపిల్ త్వరలో ఐఫోన్ ని లాంచ్ చేయవచ్చని నివేదికలు ఉన్నాయి నివేదిక ప్రకారం ఈ రాబోయే మోడల్లో ఇప్పటికీ ఐఫోన్ సెవెంటీన్లో చేర్చబడిన ఏ నైన్టీన్ చిప్ ఉండవచ్చు అదనంగా కంపెనీ ప్రధాన డిజైన్ నవీకరణాలను ప్లాన్ చేస్తోంది ఐఫోన్ ఈ గురించి చెప్పాలంటే యాపిల్ ఐఫోన్ ఫోర్టీన్ వైడ్ నాచ్ డిస్ప్లేను చేర్చింది ఐఫోన్ ఈ వైడ్ నాచ్ కూడా తొలగించవచ్చని నివేదికలు సూచిస్తున్నాయి యాపిల్ రాబోయే ఐఫోన్ మోడల్ నాచ్కు బదులుగా డైనమిక్ ఐలాండ్ మద్దతును కలిగి ఉండవచ్చు ఈ డిస్ప్లే ఆపిల్ తన సరసమైన ఫోన్లలో లైవ్ యాక్టివిటీ మ్యూజిక్ వెడ్జెట్లు మరియు ఇతర ఇంటరాక్టివ్ హెచ్చరికలు వంటి వివిధ లక్షణాలను అందించడానికి అనుమతిస్తుంది ఐఫోన్ ఫిఫ్టీన్ లైన్అప్ నుండి ఆపిల్ అన్ని మోడళ్లలో డైనమిక్ ఐలాండ్ ను అందిస్తోంది ఇప్పుడు ఇది ఐఫోన్ సెవెంటీన్ ఈలో కూడా అందుబాటులో ఉండవచ్చు ఐఫోన్ సెవెంటీన్ ఈకి ప్రధాన అప్గ్రేడ్లలో ఒకటి కెమెరా సెటప్ సెల్ఫీల కోసం ఇది ఎయిటీన్ ఎంపీ సెంటర్ స్టేజ్ ఎనబిల్డ్ సెల్ఫీల కోసం ఇది ఎయిటీన్ ఎంపీ సెంట్రల్ స్టేజ్ ఎనేబుల్డ్ ఫ్రంట్ కెమెరాను కలిగి ఉండవచ్చని నివేదికలు సూచిస్తున్నాయి ఈ ఫ్రంట్ కెమెరా సెటప్ వినియోగదారులకు వీడియో కాలింగ్ గ్రూప్ సెల్ఫీల సమయంలో ఉత్తమ ఫలితాలను అందిస్తుంది కంపెనీ ఫిబ్రవరి రెండు వేల ఇరవైలో ఐదులో ఐఫోన్ సిక్స్టీన్ఈని ప్రారంభించింది కంపెనీ లాంచ్ స్కెడ్యూల్ను పరిశీలిస్తే అది పెద్దగా మారుతున్నట్లు కనిపించడం లేదు అందువల్ల ఐఫోన్ సెవెంటీన్ కూడా ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరులో లాంచ్ అవుతుందని భావిస్తున్నారు